జై భీమ్, జై గిరిజన్, జై ఆదివాసీ. కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కరాత్ పేరుతోటి ఛత్తీస్గఢ్లోను, ఒరిస్సా రాష్ట్రంలోను దండకారణ్యాల్లో ఈ యొక్క ఆపరేషన్ పేరుతోటి అమాయకులైనటువంటి ఆదివాసీలను, అమాయకులైనటువంటి గిరిజనులను పొట్టన పెట్టుకుంటా ఉంది. బూటకపు ఎన్కౌంటర్లు చేసి గిరిజనుల మీద, అమాయకపు ఆదివాసీల మీద మారణ హోమాన్ని సృష్టిస్తూ ఉంది. దండకారణ్యాల్లో హింసను ప్రేరేపిస్తూ ఉంది. అడవి బిడ్డలైనటువంటి గిరిజనులు, అమాయకులు ఎన్నో ఏళ్లుగా అడవుల్లో నివాసం ఉంటే గిరిపుత్రులను ఈ రకంగా కార్పొరేట్లకు మైనింగ్ను అప్పజెప్పేటటువంటి కుట్రపూరితున్నటువంటి ఆలోచనలతోటి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులను ఏరివేస్తున్నాం అని చెప్పి ఆ యొక్క బూటకపు ఎన్కౌంటర్లలో అమాయకులైనటువంటి గిరిజన ఆదివాసులను పొట్టన పెట్టుకుంటుంది. ఈ యొక్క దుర్ఘటనలను గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి గిరిపుత్రులను కాపాడాలి, ఆదివాసీలను కాపాడాలి. బూటకపు ఎన్కౌంటర్ల పేరుతోటి ఆదివాసులను తుదముట్టించేటటువంటి కార్యక్రమాలని విరమించుకోవాలని చెప్పేసి ఇందు మూలంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.